హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. So ఈరోజు శ్రీరామనవమికి అయితే మేము ఈ విధంగా వేడుకలు అయితే జరుపుకున్నామండి. సో పండగ ముందు రోజు ఈ విధంగా మా వీధిలో ఉన్న దేవస్థానం ముందర ఈ విధంగా అన్నీ కడిగి చేస్తున్నారండి మా అత్తమ్మ వాళ్ళు. సో ఈ విధంగా అయితే ఎంజాయ్ చేస్తాం రామనవమికి. ఇది 70 ఏళ్ళ గుడి అండి, ఈ రాముని శిలా విగ్రహాలు. సో ఇవి ఉత్సవ విగ్రహాలు. సో గుడి అంతా శుభ్రంగా పెయింట్ వేశారండి. తర్వాత ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టాము గరుత్మంతుడి దగ్గర. సో గంగా పూజ చేశారండి ముందు రోజు, కళ్యాణానికి ముందు రోజు. సో కలస పూజ అంటారు కదా, గంగా పూజ. నైట్ ఈ విధంగా డెకరేషన్ వాళ్ళు వచ్చి గుడినంతా అలంకరించారండి. చాలా సంతోషంగా అనిపించిందండి. ఫస్ట్ టైం నేను మా ఊర్లో పండగకి అంతా ఈ విధంగా ఉన్నానండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. సో పువ్వులు, మామిడాకులు ఇవన్నీ మార్నింగ్కి పెళ్ళికి అన్నీ రెడీ చేస్తున్నారండి. నైట్ 12 అయితే అయ్యిందండి. సో గుడి అలంకరణ చేసిన తర్వాత రోడ్డు అంతా కడుగుతున్నారు. సో ముగ్గులు అయితే పెట్టాము. అన్నదానం కూడా చేస్తామండి. ఇలా అందరూ కలిసి ఆ శ్రీరాముల వారి కళ్యాణంకి ఈ విధంగా రెడీ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో అది మాటల్లో చెప్పలేమండి. సో ప్రతి ఒక్కరూ ఈ విధంగా దేవుడికి ఎంతో ఇష్టంగా కష్టపడి చేశామండి.
ఈ విధంగా ముగ్గులన్నీ పెట్టాము. పానకం నీళ్ళండి, దేవుడికి నైవేద్యంగా వడపప్పు, పానకం నీళ్ళు ఈ విధంగా రెడీ చేశాము. మరుసటి రోజు అయితే భోజనాలు అయితే రెడీ చేస్తున్నారండి ఇటు సైడు. వంట వాళ్ళని పిలిపించి, సో కళ్యాణానికి అందరికీ ఈ విధంగా రెడీ చేసి పెట్టారు. సో దేవుడి కళ్యాణం అక్కడ జరుగుతుంది. సో బెల్లం అన్నము, తెల్లన్నం, కళ్యాణానికి అయితే ఉత్సవ విగ్రహాలు తెచ్చి అలంకరిస్తున్నారండి ఇక్కడ.
ఇక్కడ కళ్యాణానికి డబ్బులు కట్టిన వాళ్ళంతా ఇటు సైడ్ కూర్చుంటారండి. సో అమ్మవారికి పట్టు చీర, రాముల వారికి పట్టు పంచ, కానుకలు అన్నీ తీసుకుంటారండి. సో వెళ్ళి అక్కడ
మారీచాది స్ఫోటక జ్వర భయ నివృత్తి ద్వారా సకల దుష్ట పీడా పరిహారం ద్వారా ఆయుష్యాభివృద్ధ్యర్థం అపరుద్రయ ద్వారా ఆయుష్యాభివృద్ధ్యర్థం శ్రీ అస్మిన్ ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమచూర్ణం సమర్పయామి, పుష్పాణి పూజయామి.
ఎంతో కన్నుల విందుగా ఈ పండుగ అయితే చేస్తామండి.
ఓం కేశవాయ నమః. కొంచెం కుంకుమ పెట్టప్ప, పెట్టు కొంచెం. కంకణానికి, కంకణానికి. హలో. అది
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
శ్రీ లక్ష్మీ నృసింహ కటాక్ష కంకణం తదేవ.
జై శ్రీరామ్.
రాముల వారి పాదాలు కడుగుతూ ఉన్నారు ఇప్పుడు. మా చెంబుతో పోయి, మా చెంబుతోనే పోయి మా. ఓం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షే శిరోర్బాహువే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి దధారిణే నమః. శ్రీరాము యొక్క పాద ప్రక్షాళ్య పాదగంధాన్ ధారయామి. గంధం పెట్టండి పాదాల దగ్గర. పాదగంధాన్ ధారయామి. రెండు పక్కల. పుష్పాక్షతాం సమర్పయామి. పూలు పెట్టండి. పుష్పాక్షతాం సమర్పయామి. ఆ నీళ్ళు అట్లా అద్దుకొని నెత్తిన చల్లుకోప. వరపాదోదకం ఆమెకు చల్లండి. శిరసంధారయేదో విధంగా కన్యాదానం కరిష్యే. లోకే జిగీషియాం కన్యా మే మగ్రతో భూయ కన్యా మే దేవపార్శ్వయోః ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ చ. సాధ్వీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ చ. గోటివాద్యం. కన్యాం అమ్మవారికి తాకించి ఆయన చేతిలో పెట్టండి. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యాం విష్ణువే తుభ్యం బ్రహ్మలోకే జిగీష్యాం. కన్యాదాన మహోత్సవమస్తు, సుముహూర్తమస్తు, ప్రతిష్ఠితమస్తు. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్రజాం చంద్రాం నువ్వేమా చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్తం పురుషానహం. కన్యా అత్యంత అనుకూల అతిశయ ఫలాప్రాప్తిరస్తు. కన్యాదాన మహోత్సవమస్తు, సుముహూర్తమస్తు, ప్రతిష్ఠితమస్తు.
జై. జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
విద్యాబలం దైవబలం దేవ తదేవ తారాబలం చంద్రబలం తదేవ లక్ష్మీం తదేవ స్మరామి. యువజీరధారణ ముహూర్తమస్తు సుముహూర్తమస్తు ప్రతిష్ఠితమస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. కులధీరధారణ ముహూర్తమస్తు సుముహూర్తమస్తు ప్రతిష్ఠితమస్తు. ముహూర్తకాలే నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల క్షేమరాజాప్తిరస్తు.
నాన్న అటు చూడు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామచంద్రమూర్తికి, సీతా మహాతల్లికి. మనం చెప్పే జయకారాలు అయోధ్యలో ఉన్నటువంటి రాముల వారికి వినపడాలి. అంత గట్టిగా చెప్పాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీ రామచంద్రమూర్తికి, సీతా మహాతల్లికి, లక్ష్మణ స్వామికి, ఆంజనేయ స్వామికి, భక్త మండలికి, భారతదేశానికి, రామ మందిరానికి, బాలరామునికి, అయోధ్య రామునికి, ఆత్మవిశ్వాసునికి, జనక మహారాజు కుమారునికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నీరాజనం సమర్పయామి, రక్షాం ధారయామి.
జై శ్రీరామ్.
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి. పుష్పమాలికాం సమర్పయామి. శ్రీరామచంద్ర స్వామి బ్రాహ్మణ కళ్యాణ మహోత్సవకాలమునందు శోభనగా చేయనటువంటి మీ పేరు చక్రపాణి గారు, పద్మప్రియ దంపతులు, రెడ్డి శంకరబాబు, రెడ్డి సులోచనారాయణ దంపతులు స్వామివారిని అమ్మవారిని పాద నమస్కారం చేసి ఇచ్చినటువంటి పట్టు పీతాంబరములు, పట్టు వస్త్రములు, ఫల పుష్పతాంబూలములు తీసేస్తాము, తీసేస్తాము.
వివాహమయే మంగళం.